Hello guys, welcome to our channel Rohith Harsha ideas and vlogs. నేనైతే ఫస్ట్ టైం అయితే శ్రీ విజయదుర్గ బ్యూటీ పార్లర్కి అయితే వచ్చేసాను. చూద్దాం ఒకసారి లోపలికి వెళ్ళి ఎట్లా ఉంటుందో. ఓకే, లోపల అయితే తినకైతే మంచిగా సర్టిఫికెట్ కూడా వచ్చేసింది. అండ్ లోపల చూసారు కదా, బాగుంది. అంటే ఎప్పుడు చూడలేదు నేను, అంతలా ఎప్పుడు వెళ్ళలేదు. ఇది హెయిర్ స్పాక్ అయితే యూస్ చేస్తారంట, పర్మనెంట్ హెయిర్ స్ట్రైట్నింగ్ వాటికి కూడా యూస్ చేస్తారంట. నా ఇది hair wash and permanent straightening హెయిర్కి దీనిని అయితే యూస్ చేస్తారంట. చూద్దాము. ఫస్ట్ నేనైతే ఈరోజు ఐబ్రోస్ చేయించుకుందామని వచ్చాను. చూసారు కదా, ఫస్ట్ నా ఐబ్రోస్ అయితే ఇలా ఉన్నాయి. చూద్దాం ఎలా చేస్తున్నారేంటో. నాకైతే చాలా టెన్షన్గా ఉంది, అమ్మో ఎట్లా ఉంటుందో ఏంటో అని. అంటే ఫస్ట్ టైం కదా, కొంచెం పెయిన్ అయితే అనిపించింది. అంటే మరీ అంత ఎక్కువేం లేదు, చాలా బాగా అయితే చేశారు. అంటే ఫస్ట్ టైం కదా, కొంచెం టెన్షన్ అయితే ఫీల్ అయ్యాను నేను, ఎట్లా ఉంటుందో ఏంటో అని. ఇప్పటి వరకు ఎప్పుడూ చేయించుకోలేదు అసలు. అంటే కొంచెం ఒకసారి మా ఫ్రెండ్ చెప్పింది బాగుంటుంది చేయించుకో అని చెప్పేసి. సో సరే ఒకసారి ట్రై చేస్తే పోయింది ఏం లేదు కదా అని చెప్పేసి ఒకసారి అయితే ట్రై చేశాను. తినైతే చాలా బాగా చేస్తుంది. ఖచ్చితంగా ఎవరైనా వెళ్ళి విజిట్ చేయండి, చాలా బాగుంది. అండ్ తిను ఇదే కాదు, మ్యారేజెస్కి and different different hair styles, మొత్తం ఫేషియల్స్, పెడిక్యూర్, మొత్తం అన్ని రకాలు కూడా తిను.
ఎటువంటి హల్దీకైనా, ఫంక్షన్స్కైనా, మ్యారే మ్యారేజెస్కైనా, ఎటువంటి ఈవెంట్స్కైనా కూడా మనకి ఎటువంటి మేకప్ స్టైల్ కావాలన్నా కూడా, ఎటువంటి హెయిర్ స్టైల్ కావాలన్నా కూడా తినైతే మనకి చేస్తుంది. సో ఖచ్చితంగా కాంటాక్ట్ అయితే అవ్వండి. మీకు కామెంట్ చేయండి, ఎవరికైనా కావాలి అంటే వాళ్ళకి నేనైతే నెంబర్ అయితే వాట్సాప్ చేస్తాను.
ఫ్రెంచ్ కట్ మొత్తం అన్ని రకాలు ఎన్ని వెరైటీస్ ఉన్నాయో కూడా మొత్తం అన్నీ చేస్తుంది. చూసారు కదా, ఒక ఐబ్రో చేసేటప్పటికి ఇంకొక దానికి దానికి డిఫరెన్స్ చూడండి, చాలా క్లియర్గా తెలుస్తుంది కదా. ఒక వైపు చూసారు కదా ఎట్లా ఉందో, అండ్ సెకండ్ వైపు చేసిన తర్వాత అండ్ నాకైతే చాలా బాగా నచ్చింది. ఎప్పుడూ ఇట్లనే ఉండడం కంటే ఇదైతే కొంచెం డిఫరెంట్గా బాగుంది అనిపించింది. కానీ తిను ఫస్ట్ టైం నేను చేయించుకుంటున్నా కూడా నాకు అంత పెయిన్ అయితే ఏమనిపించలేదు. చాలా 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 బాగా చేసింది. ఖచ్చితంగా విజిట్ చేయాలనుకుంటే తన కాంటాక్ట్ నెంబర్ కామెంట్ చేయండి, నేనైతే కాంటాక్ట్ నెంబర్ ఇస్తాను. ఖచ్చితంగా రాజమండ్రి ఏరియాలో ఉన్న వాళ్ళకైతే దగ్గరగా ఉంటుంది, ఖచ్చితంగా వెళ్ళి విజిట్ అయితే చేసేయండి. ఓకేనా గాయస్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe my channel guys. Thank you, thank you so much. ఇలాంటి మరిన్ని వీడియోస్కి మా ఛానల్ అయితే ఖచ్చితంగా ఫాలో అయితే చేయండి, నన్ను అయితే సపోర్ట్ చేయండి. అండ్ టోటల్ ఫైనల్ లుక్ ఇది. Thank you.